దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 17వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీతిమంతులుగా మనం జీవించాలి. నీతిమంతులుగా మనం జీవించినట్లయితే మనం పెట్టే మొర్ర ప్రభువారు ఆలకిస్తారని ఈ యొక్క పవిత్రమైన వాగ్దానం ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి నీతిమంతుల వలె మనం ఎలా జీవించాలి? అసలు నీతిమంతులంటే ఎవరు? నీతిమంతులు ఎవరు అని అంటే పాపం చేయకుండా అది పాపమని తెలిసి దానిని తిరస్కరించి ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఎదురైనా సరే పవిత్రంగా జీవించేటటువంటి వారిని నీతిమంతులుగా పరిగణిస్తారు. ప్రియ సహోదరులారా, నీతి మరణం నుండి రక్షించును అని మన పవిత్రమైన బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. మీరు అనుకుని ఉండవచ్చు, నేను నీతిగా ఉండి నేను ఏం సాధించగలను? నేను నీతిగా ఉంటే నాకు కావలసినవన్నీ కూడా ఎలా కొనుక్కోగలను? నా పక్కవారు, నా ఎదుటివారు లేదా నా వెనకవారు అందరూ నాకంటే వెనక వచ్చారు, అన్నీ కొనుక్కున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, వారు వెళ్ళే మార్గంలోనే నేను వెళ్దాము అని అనుకుంటున్నావేమో. జాగ్రత్త ప్రియ సహోదరులారా, నీవు చేసే ప్రతి పనికి కూడా సమాధానం చెప్పవలసి ఉంటుంది. తీర్పులో నీవు సమాధానం చెప్పలేకపోతే నీ యొక్క ఆత్మ నరకానికి నడిపింపబడుతుంది. నీతి మరణం నుండి రక్షించును అని అంటే మనం అర్థం చేసుకోవాలి. నీవు ఇబ్బంది పడినా, నీకున్నది కొంచెమే వచ్చినా దానిలోనే నీవు తృప్తి పొంది జీవించు. విస్తారమైన ధనముండుట కంటే నీతితో కూడినది కొంచెమైనను శ్రేష్టమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపములు చేసినా నీ యొక్క మనస్సాక్షి ఆ పని చేసే ముందు నిన్ను గద్దిస్తుంది, ఇది తప్పు అని. కాబట్టి ఆ విషయంలో ఆ పని చేస్తున్నప్పుడు నీవు ఆ విషయాన్ని గుర్తెరిగి దాని నుండి దూరంగా తొలగిపోతే నీవు నీతిమంతుడిగా ఉండగలవు. ప్రియ సహోదరులారా, మన దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. ఆయన ఆలస్యం చేయక వేగంగా వస్తాడు. వచ్చినప్పుడు మనం సిద్ధంగా లేకుండా ఇంకా ఈ పాప జీవితంలోనే పడి విసుగు చెంది అన్యాయంగా అక్రమంగా జీవిస్తూ ఉన్నట్లయితే నీ యొక్క ఆత్మ నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతుంది.
నీవు నీతిగా జీవించినప్పుడు నీకు శ్రమలు ఎదురవుతాయి. కానీ ఆ శ్రమలన్నిటిలో నుండి నిన్ను విడిపించగలిగినటువంటి ప్రభువు ఉన్నాడు. శ్రమలు వస్తాయి కదా, ఎవరు నీతిగా జీవిస్తారు, మనకెందుకులే, మనం సంతోషంగా ఉందాం, ఇటువంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టండి. యోబు తన యొక్క నీతిని మాత్రం విడిచిపెట్టలేదు. కానీ ప్రభువువారు అతన్ని విడిచిపెట్టేశాడా? విడిచిపెట్టలేదు. అతనికి అనుగ్రహించినటువంటి ఆశీర్వాదం కంటే మరికొన్ని రెట్లు ఎక్కువగా అతన్ని ఆశీర్వదించాడు. యోబు వంటి కుమార్తెలు ఆ దేశంలోనే సౌందర్యవతులంతా ఎవరు కూడా లేరు. అతనికి గొర్రెలు, విస్తారమైనటువంటి పశు సంపదని ప్రభువారు అనుగ్రహించాడు. మరి నీ విషయంలో నేను నీతిగా ఉంటున్నాను, నేను మొదటి నుంచి ఇప్పటి వరకు ఇలాగే ఉన్నానని కృంగిపోకు. ప్రియ సహోదరులారా, ప్రభువారు నిన్ను చూస్తున్నాడు. నీవు ప్రవర్తించే విధానం ఆయన దృష్టిలో ఉంది. కాబట్టి నీ యొక్క సంతానం ఎన్నడూ కూడా, నీ పిల్లల పిల్లలు వారందరూ కూడా శ్రమపడడం కానీ, ఒకరి దగ్గర చేయి చాపడం కానీ జరగదు. ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకుని నీతిగా నిజాయితీగా జీవించి, ఆయన బిడ్డల వలె జీవించి, ఆయన అనుగ్రహించే రక్షణ భాగ్యాన్ని పొందుకొని మన కోసం ఏర్పాటు చేసినటువంటి నిత్యమైన సంతోషం ఉండే పరలోక రాజ్యంలో మనందరం కూడా ప్రవేశించడానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇహలోకంలో ఎదురైనటువంటి ఆటుపోటులను నీవు తట్టుకొని నిలబడి వాటిని జయించగలిగితే ప్రభువు వారు నీకు అంతిమ లక్ష్యమైనటువంటి పరలోక రాజ్యాన్ని నీకు ఇవ్వగలరు. అటువంటి మహాభాగ్యాన్ని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారు నాయన మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచారు, మీకు వందనాలు. ఈ దినమందు, ఈ ప్రత్యేక దినమందు ప్రభా, మీ పవిత్రమైన వాగ్దానం ద్వారా ప్రతిరోజు మమ్మల్ని బలపరుస్తున్నారు. మేము ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, మీ పరలోక రాజ్యాన్ని చేరుకోవాలంటే మేము ఏం చేయాలన్న విషయాలు మేము పరిగణనలోకి తీసుకుంటూ ఉండగా మాకు సహాయం చేయండి. విన్న వాక్యాలని మర్చిపోకుండా, విడిచిపెట్టకుండా తండ్రి మా హృదయాల్లో ఫలింపు చేయండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, ప్రతి విధమైన సమస్యల నుండి మీరే విడుదల అనుగ్రహించమని, మీ బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగును అనుగ్రహించమని, మీ శాంతిని, మీ సమాధానాన్ని వారికి దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. తండ్రి, విశ్వాసంలో ఆత్మీయతలో మేము అభివృద్ధి చెందాలి నాయన. తండ్రి, ఇహలోకమైన సంపద వైపు కాదు నాయన, పరలోకపు సంపద వైపు మేము ఆశ పెట్టుకుని దానికోసం కృషి చేసే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నప్పుడు అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.